Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 19వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 250, 260, 270 రూపాయలు అయితే టాప్ ధర అయితే పడినాయి ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ 270 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో కలికిరి మార్కెట్లో టమాటా ధరలు. ఈరోజు మార్కెట్ అనేది కొద్దిగా ఫాస్ట్గానే జరిగింది, తొందరగా రేట్లు కూడా పెరిగాయి అన్నమాట. ఎక్కడ స్లో అనేది లేదు మార్కెట్ కూడా ఈరోజు అయితే కనుక కలికిరి మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.